తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
ఏపీలో టీచర్ ఉద్యోగం కోసం చదువుతున్న అభ్యర్థుల కోసం ఓ గోల్డెన్ ఛాన్స్ ఇది. ముఖ్యంగా ప్రతిభ దాగి ఉన్న నిరుపేద విద్యార్థుల కోసం అద్భుతమైన అవకాశం. చాలా మందికి ఇది ఉపయోగపడుతుంది. జాగ్రత్తగా విని మీకు అవసరం కాకపోయినా తెలిసిన వాళ్లకు మాత్రం చెప్పండి. త్వరలోనే రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల కానుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా పోస్టులను భర్తీ చేయనున్నారు. లక్షల మంది నిరుద్యోగులు ఈ నోటిఫికేషన్ కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. అన్నీ వదిలేసి రాత్రి పగలు నిద్ర లేకుండా చదువుతున్నారు. ఉద్యోగమే లక్ష్యంగా ఇంటికి ఊరికి దూరమై పుస్తకాలతో కుస్తీ చేస్తున్నారు. కోచింగ్ సెంటర్లకు వేలల్లో ఫీజులు కట్టుకుంటూ ప్రిపరేషన్ చేస్తున్నారు. అయితే చాలా మంది ఆర్థిక సమస్యల కారణంగా కోచింగ్ సెంటర్లకు వెళ్లలేక, కావలసిన పుస్తకాలు కొనుక్కోలేక ఇంటి దగ్గర ఉండి చదువుకుంటున్న వారి కోసం ఏపీ ప్రభుత్వం ఉచితంగా డిఎస్సి కోచింగ్ అందించనుంది. బీసీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో ఉచితంగా డిఎస్సి కోచింగ్ ఇచ్చేందుకు సెంటర్లు ప్రారంభించనున్నట్లు నిరుద్యోగులకు బీసీ సంక్షేమ శాఖ మంత్రి వెల్లడించారు. వీరికి 2 నెలల పాటు ఉచిత డిఎస్సి కోచింగ్ ఇవ్వడమే కాకుండా నెలకు 1500 రూపాయల స్టైఫండ్, మెటీరియల్ కోసం మరో 1000 రూపాయలు కూడా అందిస్తారు. నవంబర్ 16 నుంచి బీసీ స్టడీ సర్కిళ్ల ద్వారా ఉచిత డిఎస్సి కోచింగ్ సెంటర్లను రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభం కానున్నాయి. రాష్ట్రంలో ఉన్న జిల్లా కేంద్రాల్లో ఉన్న ఒక్కో బీసీ స్టడీ సర్కిల్లో 200 మంది అభ్యర్థులకు ఉచితంగా శిక్షణ ఇవ్వనున్నట్లుగా తెలిపారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 5200 మందికి శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపారు. ఈ బీసీ స్టడీ సర్కిళ్లలో బీసీలకు 66%, ఎస్సీలకు 20%, ఎస్టీలకు 14% చొప్పున సీట్లు కేటాయించామని అన్నారు. వీరితో పాటు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు అదనంగా మరో 520 సీట్లు కేటాయించామని చెప్పారు.